విశ్వనాథ్. కాశీఖండం ఐదవ అధ్యాయం. అగస్త్యముని కాశీని వదిలి వెళ్ళుట లోక కళ్యాణార్థం వింధ్యాపర్వతము ఎత్తును తగ్గించ కొరకు వెళుతూ తన ధ ధర్మపత్నితో చెప్పుచున్నటువంటి ఆవేదన. మానవ శరీరంలో డెబ్భై రెండు వేల నాడులు కలవు ఓ లోపాముద్ర. ఈ నాడులలో ఆది నాడి అసీనది, ఇంగళానాడి వరుణానది. ఇటువంటి అసి వరుణ సంగమంలో ఉన్నటువంటి మహాక్షేత్రము వాసి కాశీ వారణాసి క్షేత్రము. డెబ్భై రెండు వేల నాడులకు ప్రతీకగా ఉన్నటువంటి ఈ కాశీ క్షేత్రము వదిలి వెళ్ళవలసిన దుస్థితి మన ఇరువురికి వచ్చింది లోపాముద్ర. ఈ రెండిటి మధ్య నుండి ఉన్న అవిముక్త క్షేత్రము నాడీ సుసుక్షి నాడిలు అనగా జీవుడిని పరమాత్ముడి వైపుకు పంపించగలదు అని చెప్పుచున్నాడు లోపాముద్రాదేవితో అగస్త్యముని. జై కాశీ విశ్వనాథ్.